గ్రంథాలయానికి సొంత భవనం లేక పాఠకులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విజ్ఞాన ఖనిగా ఉండాల్సిన గ్రంథాలయాలు సరైన వసతి సౌకర్యాలు లేక ప్రజల అభిమానాన్ని చూరగొనలేకపోతున్నాయి. ప్రకాశం జిల్లా కురిచేడులో ఉన్న గ్రంథాలయానికి శాశ్వత భవనం లేక పంచాయతీ కార్యాలయంలోని చిన్న గదిలో నిర్వహిస్తున్నారు. గ్రంథాలయానికి పాఠకులు రావాలంటే కూర్చునే సరైన సౌకర్యం కూడా లేకుండా పోయింది. శాశ్వత భవన నిర్మాణం కోసం గత సర్పంచి పోతిరెడ్డి నాగిరెడ్డి మండల కార్యాలయానికి వెళ్లే దారిలోని కోనేరు బావి స్థలములో 3.5 సెంట్లు స్థలాన్ని గ్రంథాలయానికి ఇచ్చారు. అప్పటినుంచి నిధులు లేమితో గ్రంథాలయ నిర్మాణాలు జరగలేదు. ఈ నెల 14 నుంచి 20 వరకు 57వ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. నూతన గ్రంథాలయ పాలక వర్గాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ప్రాంత నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలంటే నాయకులు అధికారులు సహకారం అందించి గ్రంథాలయం శాశ్వత భవన నిర్మాణం జరిగేలా చూడాలని కురిచేడు గ్రంథ పాలకురాలు సుమతి తెలిపారు.
డ్రాయింగు, పిల్లలకు ఆటల పోటీలు అనే వివిధ రకాలైన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కనుక కురిచేడు మండలంలో ఉన్నటువంటి స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. 3.5 సెంటు స్థలం ఇచ్చి ఉన్నారు. గ్రంథాలయ భవనం ఇప్పుడు పంచాయతీ కార్యాలయంలో ఒక చిన్న గదిలో నిర్వహించబడుతున్నది. ఇది పాఠకులు రావడానికి కానీ వచ్చి చదువుకోవడానికి కానీ అనుకూలంగా లేదు. కనుక మన మండలంలోని నాయకులందరూ కలిసి గ్రంథాలయాన్ని, నూతన గ్రంథాలయ భవనాన్ని ఏర్పాటు చేయడానికి సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.